Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో 280 గజాల ల్యాండ్ కేవలం మనకి 3,90,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. చాలా ఆఫర్ ప్రైస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 25 కిలోమీటర్ దూరంలో ఉండే ఉయ్యూరుకి దగ్గరగా ఉండే తోట్లవల్లూరు ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మొత్తంగా ఇది 280 గజాల ల్యాండ్ అన్నమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 3,90,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే మనకి ఇక్కడ 22 ఫీట్ రోడ్ అనేది ఉందండి. ఈ రోడ్ నుంచి మనకి సెకండ్ బిట్ అనమాట. అంటే 6 అడుగుల సందుదారిలో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. సో ఈ బిల్డింగ్ పక్కన ఇటు మనకి స్థలం ఉంది కదా, ఈ స్థలం అనేది మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. కేవలం మనకి 280 గజాల ల్యాండ్ అనేది 3,90,000 రూపాయల ఆర్పీ ప్రైస్ అండి. సో మళ్ళీ మళ్ళీ ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ అనేవి రావన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. కేవలం మనకి ఒక 10 రోజులు మాత్రమే ఉందన్నమాట. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజెస్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన రీల్స్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానమాట. ఓకే అండి, thank you.